జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు విభాగము నలభై ఒకటి, ధర్మమునకు దేవతల రక్షణ. అంటే ధర్మదేవత అంటే సీతాదేవి, ఆమెకు రక్షణగా దేవతలు ఏం చేస్తున్నారో ఇక్కడ వాల్మీకి మహర్షి మనకి ఈ ధర్మంలో చెప్తున్నారు. సీతాదేవిని రావణాసురుడు అశోకవనంలో వృక్షం కింద ఉంచాడు. చుట్టూరా రాక్షస స్త్రీలు కాపలా కాస్తూ ఉన్నారు. సీతమ్మ నిరాటంకముగా ఏడుస్తూనే ఉన్నది, రామా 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 అంటూనే ఉన్నది. సీతాదేవి దుమ్ము ధూళి కొట్టుకుపోయి ఉన్నది. ఎటువంటి ఆహారము స్వీకరించడం లేదు, నిద్ర లేదు, నీరు కూడా తాగట్లేదు. రాముని ధ్యానములో అలాగా ఉన్నది ఆ తల్లి, నీరసించిపోయింది. ఈ విషయాన్ని తెలుసుకున్నాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు ఇంద్రుడిని పిలిచాడు. ఇంద్రుడు వెళ్ళాడు. మహాత్మా నమస్కారం అన్నాడు ఇంద్రుడు. సురరాజ ఇంద్ర, సీతను రావణుడు అపహరించెను, తెలుసుకున్నావు కదా. శ్రీరాముడు సీతమ్మ గురించి వెతుకుతూ ఉన్నాడు, తెలుసుకున్నావు కదా. అవును ప్రభు, రావణుడికి మరణకాలము దగ్గర పడింది, అందుకనే మాత సీతను అపహరించాడు అని చెప్తున్నాడు ఇంద్రుడు. సరే ఇంద్రదేవ, నీవు చేయవలసిన పని నీకేమీ తెలియరాలేదా? అశోకవనంలో సీతాదేవి దుమ్ము ధూళి కొట్టుకుపోయి ఆ మాసిన వస్త్రంతో ఆహారం తీసుకొనక, నిద్రలేక, నీరు తాగక నీరసించిపోయింది. ఆమె ఒకవేళ అక్కడ చనిపోతే ఇంకా రావణాసురుడిని చంపేది ఎవరు? శ్రీరాముడు లంకకు వస్తాడా? సీతమ్మ బతికుంటే కదా జరిగేది, మనం అనుకున్నటువంటి ధర్మకార్యం జరిగేది. మరి నీకు ఆలోచన లేదా? తక్షణము పోయి సీతమ్మ వారికి ఎప్పుడు నల్లపడని, దుమ్ము పట్టని, మాసిపోని దివ్య దేవతా వస్త్రములు, ఆకలి దాహము నిద్ర రాకుండా కాపాడే హవ్యాన్నాన్ని హవ్య అన్నాన్ని నీవు ఆమెకు ప్రసాదించిరా, వెళ్ళు. అలాగైతేనే సీతమ్మవారు సంవత్సరపాటు కాలం జీవిస్తారు, ఆరోగ్యంగా ఉంటారు. సీత కొరకు రాముడు వస్తాడు, ఆ దుష్ట రావణుడిని సంహరిస్తాడు. దేవతల యొక్క వరం అప్పుడు సఫలమవుతుంది. త్వరగా వెళ్ళు, నీతో పాటుగా నిద్రాదేవిని కూడా తీసుకుని వెళ్ళు అని చెప్తాడు రావణుడు. రావణుడు చెప్తాడు బ్రహ్మదేవుడు. ఎవరికి? ఇంద్రుడికి.
అంటే ఈ విషయం ముందు దేవతలకు అందరికీ తెలుసు. రావణాసురుడిని శ్రీరాముడు సంహరిస్తాడు. శ్రీరాముడు శ్రీమన్నారాయణుడి యొక్క సప్తమావతారం. అందుకని మరి ఇప్పుడు సీతమ్మ వారు ఇక్కడ అశోకవనంలో ఆహారం తీసుకోరు, నిద్రపోరు, నీరు తాగరు. ఇలా ఎన్నాళ్ళు ఉంటుంది ఆమె మరి? కనుక ఆమెకు దేవతలు ఇచ్చే హవ్యాన్నము కావాలి, మహత్తరమైనటువంటి దేవతా వస్త్రాలు కావాలి. వాటిని ఇచ్చి రమ్మని చెప్తున్నాడు బ్రహ్మదేవుడు ఇంద్రునికి. ఇంద్రుడు అలాగేనని తన వెంట నిద్రాదేవిని నిద్రాదేవతను తీసుకుని అశోకవనానికి వెళ్ళాడు. ఇంద్రుడు మాత సీత ముందు ప్రత్యక్షమై నమస్కరించి, అమ్మ, నేను దేవతల రాజు ఇంద్రుడిని, బ్రహ్మదేవుడు పంపగా నేను ఇదిగో ఈ నిద్రాదేవత ఇక్కడికి వచ్చితిమి. నీవు ఇచ్చట ఆహారము తీసుకునటలేదు, నీరు తాగుటలేదు, నిద్రపోవటలేదు, శ్రీరామ శ్రీరామ అని అంటూ విలపిస్తున్నావు. నీకు పన్నెండు నెలలు గడువిచ్చాడు ఈ దుష్ట రా రావణుడు. గనుక తల్లి, నేను బ్రహ్మ ఉత్తర్వు మేరకు నీకు ఎన్నడూ నిద్ర, ఆహారము కావాలనే వాంఛ, నీరు త్రాగాలనే వాంఛ, బట్టలు మార్చుకునవలెను, స్నానము చేయవలనే అనేది లేకుండా శుచిత్వము ఇచ్చేది, ఇవన్నీ కలిగే విధంగా నేను మీకు ఒక హవ్యాన్నం అంటే దేవతలు తీసుకునే హవిష్యాన్నాన్ని తెచ్చాను తల్లి, దీన్ని స్వీకరించు. ఇది స్వీకరిస్తే నువ్వు ఎప్పుడు కూడా శుచిగానే ఉంటావు, ప్రతి క్షణము స్నానం చేయనట్లుగానే ఉంటావు. ఈ దేవతా వస్త్రాలు నీవు ఎప్పుడు నీకు బ ఇస్తున్నాను తల్లి. నీవు ఈ రాక్షస వనితలు కనిపించకుండా నీవు ఆ వస్త్రాలు నీకు అమరుతాయి. నీవు ఎప్పుడు కూడా స్నానం చేసి నూతన వస్త్రాలు కట్టుకున్నట్లుగానే ఉంటావు. ఈ హవ్యాన్నం తింటే ఈ హవిష్యాన్నం వల్ల నీకు ఎప్పుడు కూడా ఆకలి వెయ్యదు, దాహం రాదు, నిద్ర కూడా అక్కర్లేదు. అందుకు గాను ఈ నిద్రదేవత కూడా నీకు తగు వరాలిస్తుంది అని చెప్పుకొచ్చాడు ఇంద్రుడు మాత సీతతో. సీతమ్మ వారు ఇంద్రుడిని చూసి, ఆ రూపాన్ని చూసి నమ్మలేకపోయింది. ఒకవేళ ఈ రూపంలో వచ్చాడేమో రావణాసురుడు అనుకుంది తల్లి. ఇంద్రదేవ, నీవు నిజంగా ఇంద్రదేవుడివే అయితే నేను మునుపు నా పతి శ్రీరామునితో లక్ష్మణుల వారితో నీవు ఒక ముని ఇంటికి రాగా దండకారణ్యంలో చూశాను. అట్టి రూపం నాకు నేడు నీవు చూపిస్తే నిన్ను ఇంద్రదేవునిగా నమ్ముతాను, నేను స్వీకరిస్తాను. మీరు కూడా ధర్మకార్యంలో పాల్గొంటున్నారు గనుక, నా శ్రీరామునికి మీరు మేలు చేస్తారని చెప్తున్నారు గనుక నేను స్వీకరిస్తాను అంటుంది తల్లి.
ఇంద్రుడు వెంటనే జ్ఞాపకం తెచ్చుకొని నాటి ఆ ఋషి ముందు ఎలాగ అతను కనిపించాడో సీతాదేవికి అలాగక్కడ కనిపించాడు. అప్పుడు మాత సీతాదేవి నమ్మింది. నమ్మి అప్పుడు ఇంద్రునికి నమస్కరించింది మాత సీత. అప్పుడు సీతమ్మవారు ఇంద్రుడిని నమ్మింది. ఇంద్రదేవుడే వచ్చాడు, శ్రీరామచంద్రునికి నాకు మేలు చేయవచ్చాడు అనుకున్నది. ఇంద్రదేవ, సరే, నిన్ను నేను నా తండ్రి జనకునిగాను, మా మామ దశరథ మహారాజుగాను భావించి మీ నుంచి ఈ దేవతా పాయసాన్ని, హవిష్యాన్నాన్ని స్వీకరిస్తున్నాను. మీకు నా వందనములు. ఈ దేవతా పాయసాన్ని ముందుగా నేను నా పతిదేవుడు శ్రీరామునికి అర్పిస్తున్నాను. అలాగనే నా పుత్ర సముడు నా మరిది లక్ష్మణునికి అర్పిస్తున్నాను. తదుపరి మా మామగారు దశరథ మహారాజు, నా తండ్రి జనక చక్రవర్తి వలె మీరు నాకు ఇచ్చిన ఈ పాయసాన్ని నేను ఆరగింతును. ధర్మము రక్షించబడుగాక, ధర్మము రక్షించబడుగాక అంటూ శ్రీరామునికి అర్పించిన ఆ పాయసాన్ని ఆ తల్లి మహాసాధ్వీమణి సీతామణి సీతామాత స్వీకరించారు. స్వీకరించాక రఘువంశము వర్ధిల్లుగాక, నా శ్రీరాముడు జయమునందుగాక, నేను నా స్వామిని చేరుగాక అనుకుంటూ ఆ పాయసాన్ని తీసుకున్నారు మాత. వెంటనే బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరము, ఇంద్రదేవుడు ఇచ్చినటువంటి పాయసము ఫలించింది. మాత సీత దేదీప్యమానంగా వెలిగిపోయింది. అప్పుడు ఇంద్రదేవుడు మాత సీతకు నమస్కరించి, మాత నాకు సెలవు ఇమ్ము, నేను ఈ నిద్రదేవత ఇక్కడి నుంచి నిష్క్రమింతుము, నీకు జయము కలుగును, శ్రీరామునికి జయము కలుగును, తప్పక మేము శ్రీరాముని వెనక నుండి జయము చేయుదుము తల్లి, జయము సమకూర్చుదుము అంటూ అడిగాడు. తల్లి అలాగునే అంటూ వారికి సాగనంపారు మహాతల్లి సీతమ్మ. జై శ్రీమన్నారాయణ.